Rahmatullah.
Rahmatullah, thank you sister so much. Tasty tasty నాకైతే బాదం ఇచ్చావు. చూద్దాం ఎలా ఉంది టేస్ట్ అని. మరి అంతమంది చెప్తున్నారు కదా, చూడాలి కదా. ఇంకా పొద్దున్న నుంచి బాగా తిరిగా, తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చా మనం. బాదం చాలామంది మన సబ్స్క్రైబ్ చెప్పితే ఇక్కడ రావడం జరిగింది. బాదం మాత్రం జబర్దస్త్ చేశాడు. సో ఫస్ట్ టైంలో నేనైతే డ్రింక్ చేస్తున్నాను అనుకుంటున్నాను. ఇంకా నాకు తెలిసి సమ్మర్లో మాత్రం సూపర్గా అని చెప్పొచ్చు. సో టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంది. దీంట్లో ఇంకా కోవా వేశారు కదా, కోవాతో దాని లెవెలే వేరని చెప్పొచ్చు. Thank you Mukundamma. Hello దోస్తో, కబాబ్స్ ఉన్నట్టుందంట మొత్తం. ఫిష్ బిర్యానీ కబాబ్స్ రాలే రాలేదు. ఉల్లిపాయలు క్వాలిటీ కబాబ్ అక్షర బాదా. వీడియో తీసుకోవచ్చా?
తీసుకోండి. ర్యాకెట్ లాగా వెళ్తాడు ఆడు.
నీ ఇష్టం ఉన్న పర్సన్ చేసి బాదం
రహంతుల్లా.
Rahmatullah, thank you sister so much. Tasty tasty నాకైతే బాదం ఇచ్చావు. చూద్దాం ఎలా ఉంది టేస్ట్ అని. మరి అంతమంది చెప్తున్నారు కదా, చూడాలి కదా. ఇంకా పొద్దున్న నుంచి బాగా తిరిగా, తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చా మనం. బాదం చాలామంది మన సబ్స్క్రైబ్ చెప్పితే ఇక్కడ రావడం జరిగింది. బాదం మాత్రం జబర్దస్త్ చేశాడు. సో ఫస్ట్ టైంలో నేనైతే డ్రింక్ చేస్తున్నాను అనుకుంటున్నాను. ఇంకా నాకు తెలిసి సమ్మర్లో మాత్రం సూపర్గా అని చెప్పొచ్చు. సో టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంది. దీంట్లో ఇంకా కోవా వేశారు కదా, కోవాతో దాని లెవెలే వేరని చెప్పొచ్చు. Thank you Mukundamma.